Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఉదయం ఏమో అంత ప్రేమగా మాట్లాడాడు, ఇప్పుడేమో ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాడు. ఉదయం వరకు నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, నేను అడ్డు చెప్పను అన్నవాడు ఇప్పుడు నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నేను పంపిస్తేనే వెళ్ళాలి అని అంటున్నాడు. ఇంతలోనే ఏం జరిగింది? ఇతనిలో ఇంత మార్పు రావటానికి కారణమేంటి అని ఆలోచనలో పడింది హిరణ్య. ఆడవాళ్ళు అంటే ఇతనికి అసహ్యం కాదు అని ఉదయం ఇతని మాటల్లో అర్థమయ్యింది. కానీ ఇప్పుడు కనీసం రీజన్ కూడా లేకుండా నాతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? ఇలా ఆమె అనుకుంటూ ఉండగానే విక్రమార్క ఇంటి నుంచి బయటకు వెళ్ళటం చూసిన అలేఖ్య చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ హిరణ్య దగ్గరకు వచ్చి అక్కా అక్కా అంటూ హిరణ్యను కదిలించింది అలేఖ్య. హిరణ్య ఒక్కసారిగా ఉలిక్కిపడినట్లుగా ఉలిక్కిపడి అలేఖ్య వైపు తిరిగి నువ్వా అని రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకుంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. ఏంటక్కా ఏమైంది? బావ నిన్ను ఏమైనా అన్నాడా అని అంటూనే మెడ మీద ఉన్న చేతి వేల గుర్తులు క్లియర్గా కనిపిస్తూ ఉండటంతో అక్కా ఇదంతా బావ పనే కదా అని హిరణ్య మెడ మీద చేతితో టచ్ చేస్తూ అన్నది అలేఖ్య. హూమ్ అని చిన్నగా అవును అన్నట్లుగా సిగ్నల్ మాత్రమే ఇచ్చింది హిరణ్య. అక్క నేను ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోకు కదా అని అన్నది అలేఖ్య. అడుగు చెప్తాను అన్నట్లుగా అలేఖ్య వైపు చూసింది హిరణ్య. బావ నీ మీద అంతగా ద్వేషం పెంచుకోవటానికి కారణమేంటి? అప్పుడే నువ్వు పెళ్లి చేసుకుంటుంటే పెళ్లి మండపంలో నుంచి నిన్ను తీసుకొని వచ్చేశాడు అని ఒకసారి నువ్వు చెప్పినట్లు గుర్తు. కానీ ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఇక ఆ టాపిక్ మన మధ్య రాలేదు. నేను కూడా అడిగితే నువ్వు బాధపడతావు అని ఎక్కువసార్లు అడిగి ఇబ్బంది పెట్టలేదు. అసలు ఏం జరిగిందక్క మీ ఇద్దరి మధ్య అని అడిగింది అలేఖ్య. హిరణ్య విరక్తిగా నవ్వుతూ ఏం జరిగింది అంటే ఏం చెప్పాలి, అంతా మీ బావే చెప్పాలి, నాకేమీ క్లారిటీ లేదు అని అన్నది హిరణ్య. నేను మీ బావ క్యారెక్టర్ని నలుగురిలో తక్కువ చేసి మాట్లాడాను, అతని క్యారెక్టర్ని దిగజార్చాను అని నా క్యారెక్టర్ బ్యాడ్ అని ప్రూవ్ చేయడానికి నన్ను 10 మందిలో చాలా సంతోషంగా పెళ్లి చేసుకుంటున్న నా నవ్వు చూడలేక నన్ను అక్కడి నుంచి బలవంతంగా తీసుకుని వచ్చి ఇదిగో ఇక్కడ ఈ ఇంటిలో పడేశాడు.
ఆ తర్వాత టార్చర్ అంటే ఏంటో చూపిస్తున్నాడు. ఎప్పుడు ఎలా ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడో అస్సలు అర్థం కావటం లేదు. ఒకరోజు ప్రేమగా మాట్లాడతాడు. నీకు నా మీద ప్రేమ ఉందా అంటే లేదు, ఇష్టం మాత్రమే ఉంది అంటాడు. ఆ ఇష్టం ఏంటో నాకైతే అర్థం కావటం లేదు. చూసావా నా చేతులకి గోరింటాకు ఉంది అని తన చేతులను అలేఖ్యకు చూపించింది హిరణ్య. వావ్ అక్క, గోరింటాకు ఎక్కడిది అని కొంచెం ఇంట్రెస్టింగ్గా అంతకు మించి ఆశ్చర్యంగా అడిగింది అలేఖ్య. ఎక్కడిది అంటే ఏం చెప్తాం, నాకు ఇష్టము అని నేను చెప్పాను అని మీ బావ తీసుకుని వచ్చి నా చేతులకు పెట్టాడు అని విరక్తిగా అన్నది హిరణ్య. వాట్ అని చెరుకు మిషన్లో తలపెట్టినట్లుగా రియాక్షన్ ఇచ్చింది అలేఖ్య. తన బావ అక్కకి గోరింటాకు పెట్టాడు అనేసరికి. నువ్వే ఇలా అంటే మీ బావ యాక్షన్స్ని చూస్తూ భరిస్తూ ఉన్నా నేను ఎలా రియాక్ట్ అవ్వాలి? ఒకరోజు చాలా ప్రేమగా మాట్లాడతాడు, ఒకరోజు ఇదిగో చూసావు కదా కొన్ని నిమిషాల ముందు ఏం జరిగిందో అలా బిహేవ్ చేస్తాడు. ఎలా అర్థం చేసుకోవాలో కూడా మీ బావని నాకు ఏమీ అర్థం కావటం లేదు. మంచివాడు, ఏదో బాధలో ఉన్నాడు అని నేను అనుకునే లోపే అతని బిహేవియర్ పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. అమ్మో ఏం చేస్తాడో అని నేను భయపడితే నువ్వు భయపడద్దు, నీకు తోడుగా అండగా నేను ఉన్నాను అని నిరూపిస్తాడు. నా బ్రతికేంటో నాకే అర్థం కావటం లేదు అని నిర్జీవంగా ఫేస్లో ఎటువంటి రియాక్షన్ లేకుండా సోఫాలో వెనక్కి వాలి తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ అన్నది హిరణ్య. అక్క నువ్వేమీ బాధపడద్దు అని హిరణ్య చేతి మీద చేతిని వేసి అన్నది అలేఖ్య. బాధ నా జీవితంలో ఆ బాధ అనేది కూడా ఒకటి ఉంటుందా అని విరక్తిగా అన్నది హిరణ్య. అక్క మరీ నువ్వు బావని తన క్యారెక్టర్ బ్యాడ్ చేసే విధంగా ఏం మాట్లాడావు? ఒకవేళ నువ్వు తన క్యారెక్టర్ బ్యాడ్ చేస్తే మా అందరికీ కూడా ఆ విషయాలు తెలియాలి కదా. మరి నువ్వు మాట్లాడినట్లు మా బావని నా క్యారెక్టర్ బ్యాడ్ చేసినట్లు మా ఎవరికీ తెలియకుండా బావకు మాత్రమే తెలిసింది అంటే మీ ఇద్దరూ ఇంతకుముందు ఎదురు పడలేదు అని చెప్పావు. కానీ how is it possible? నాకు అస్సలు అర్థం కావటం లేదు. మీ ఇద్దరూ ఎదురు పడకుండానే ఒకరి క్యారెక్టర్ని ఒకరు ఎలా డిస్క్రైబ్ చేస్తారు అని అనుమానంగా అడిగింది అలేఖ్య. అదే కదా నాకు అర్థం కాని $1 మిలియన్ వింత ప్రశ్న అని అన్నది హిరణ్య. నువ్వు ఇంతకీ బావని ఎప్పుడూ కలవలేదు ఓకే, కానీ బావ పేరుని ఎప్పుడైనా యూజ్ చేసావా? బావ గురించి మాట్లాడావా అని అడిగింది అలేఖ్య.
అలేఖ్య అలేఖ్య, అసలు మీ బావ అనేవాడు ఒకడు ఉన్నాడు అని కూడా నాకు ఇప్పటి వరకు తెలియదు. నాకు ఈ విక్రమార్క వరల్డ్ కంపెనీ అంటే చాలా ఇంట్రెస్ట్. అందులో మీ తాతగారు మాత్రమే నాకు ఇన్స్పిరేషన్. ఇప్పుడు మీ బావగా ఉన్న ఈ వ్యక్తిని కూడా నేను మీ తాతగారు అనే అనుకున్నాను. ఎందుకంటే మీ బావగారికి అదే అదే ఈ విక్రమార్క గారికి బయట పబ్లిసిటీ అస్సలు ఇష్టం ఉండదు. అది ఎందుకు అనేది నాకు తెలియదు. అతని ఫోటో కూడా ఎప్పుడు నేను ఎక్కడా చూసింది లేదు. విక్రమార్క అంటే నాకు మీ తాతగారే గుర్తొచ్చేవారు. ఆయన గురించి నేను ఎప్పుడు గొప్పగానే మాట్లాడాను కానీ తప్పుగా పల్లెత్తి ఒక్క మాట కూడా ఏ రోజు ఎక్కడా మాట్లాడలేదు. అంత గొప్ప వ్యక్తి గురించి ఎవరు మాత్రం తప్పుగా మాట్లాడతారు, మాట్లాడాలి అని ఎందుకు అనుకుంటారు అని అన్నది హిరణ్య. లేదక్క, మీ ఇద్దరి మధ్య ఎక్కడో ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది. అసలు ఏం జరిగింది అనేది నీకు ఏమీ ఇబ్బంది ప్రాబ్లం లేదు అనుకోకపోతే నాకు చెప్పు అని అన్నది అలేఖ్య. మన మనసులో ఉన్న బాధ మన అనే వాళ్ళతో పంచుకుంటే కాస్త రిలీఫ్ ఫీల్ వస్తుంది. అలానే మనసులో ఉన్న భారం కూడా తగ్గుతుంది అంటారు. అందుకే అడుగుతున్నాను. నన్ను నువ్వు మన అని ఫీల్ అయితే మాత్రం చెప్పు. లేదు వేరే వాళ్లకు చెప్తే బాధ మరింత పెరుగుతుంది, చులకన చూస్తారు అని నువ్వు అనుకుంటే మాత్రం నన్ను పరాయి దానిలానే అనుకుని నీ జీవితంలో జరిగింది ఏదీ కూడా నాకు చెప్పొద్దు అని అన్నది అలేఖ్య. నువ్వు అలా మాట్లాడొద్దు అలేఖ్య. నేను వచ్చిన ఈ 2 నెలల్లో ఈ ఇంటిలో ఉన్న అందరిలో నువ్వు ఒక్కదానివే కాస్త నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు అక్క అంటూ అభిమానం చూపిస్తున్నావు. అటువంటి అప్పుడు నీకు చెప్పకుండా మరెవరికి చెప్తాను జరిగింది అంటూ అలేఖ్య చేతిని తన చేతిలోనికి తీసుకుని అన్నది హిరణ్య. Thank you అక్క, thank you so much, నన్ను నీ మనిషిగా నీ సొంత చెల్లిగా ఫీల్ అవుతున్నందుకు అని మనస్ఫూర్తిగా అలేఖ్య హిరణ్యకు thank you చెప్పి, సరే చెప్పక్క, అసలు ఏం జరిగింది? బావ నీ దగ్గరకు వచ్చి నిన్ను తీసుకొని వచ్చాడు. ఆ రోజు నుండి మీ ఇద్దరి మధ్య జరిగింది మొత్తం నాకు చెప్పక్క, నాకు తెలిసిన సొల్యూషన్ నేను చెప్తాను అని అన్నది అలేఖ్య. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి జరిగింది మొత్తం కూడా పూసగుచ్చినట్లుగా ఏ ఒక్క విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా క్లియర్గా అలేఖ్యకు చెప్పింది హిరణ్య. ఆ మాటలన్నీ విన్న అలేఖ్య గుండె మీద రెండు చేతులు పెట్టుకొని అమ్మో అని భయంగా ఒక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టింది.
హిరణ్య విరక్తిగా నవ్వుతూ, విన్న నీకే ఇలా ఉంటే భరించిన నా పరిస్థితి ఎలా ఉంటుంది అని అన్నది హిరణ్య. 10 నిమిషాలు ఇద్దరి మధ్య మౌనం. ఇద్దరికి ఏం మాట్లాడాలో కూడా తెలియటం లేదు. తన బావలో ఇంత క్రూయాలిటీ ఉందా అని ఫస్ట్ టైం వింటున్న అలేఖ్యకి నోట మాట రావటం లేదు. అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తనకు తెలియటం లేదు. చాలాసేపటి తర్వాత అలేఖ్య అక్క అంటూ హిరణ్య చేతిని పట్టుకొని, నిజంగా నీ జీవితంలో జరిగింది ఒక ఆడిదానిగా విని నేనే తట్టుకోలేకపోతున్నాను. ఇక అనుభవించిన నీకు ఎంత నరకప్రాయంగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను అక్క. కానీ ఎక్కడో మిస్అండర్స్టాండింగ్ జరిగిందక్క. నువ్వైతే ఈ మాటలు అనలేదు అని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు. కానీ బావ నువ్వే అన్నాడు అని బల్ల గుద్దినట్లుగా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. అసలు ఎలా ఇది? అంటే మీ ఇద్దరికి ఎటువంటి కనెక్షన్ లేదు అని అర్థమవుతుంది మీ మాటల్లో. అసలు ఒకరికి ఒకరు పరిచయం లేదు, ఒకరి పేరు ఒకరికి తెలియదు. అటువంటప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఖచ్చితంగా ఎవరో ఒకరు మూడో వ్యక్తి ఉండి ఉంటారు కదా అని ఏదో ఆలోచిస్తున్నట్లుగా బుగ్గ మీద వేలు పెట్టుకొని కొట్టుకుంటూ అన్నది అలేఖ్య. నువ్వు నీ పిచ్చిగాని, అసలు పరిచయం లేని మా ఇద్దరి మధ్యలో వచ్చే ఆ మూడో వ్యక్తి ఎవరు? ఆ వచ్చిన మూడో వ్యక్తి మా ఇద్దరి జీవితాన్ని ఎందుకు ఇలా చెయ్యాలి అనుకుంటాడు? నాకంటూ ప్రత్యేకంగా శత్రువులు ఎవరూ లేరు. మీ అన్నయ్యకు ఉన్న శత్రువులకి నాతో ఏం పని? నన్ను ఎందుకు యూజ్ చేసుకుంటున్నారు అని అడిగింది హిరణ్య. అదే అక్క, అదే కదా మనం థింక్ చేయాల్సింది అని అన్నది అలేఖ్య. ఏమో అలేఖ్య, నువ్వు చెప్తుంటే నాకు అంతా కన్ఫ్యూజన్గా ఉంది. బుర్రంతా బేజా ఫ్రై అయిపోయినట్లుగా అనిపిస్తుంది. ఏంటో ఈ మధ్య నాకు బ్రెయిన్ ఉందా అన్న ఆలోచన కూడా వస్తుంది అని విరక్తిగా నవ్వుతూ అన్నది హిరణ్య. ఎందుకక్క అలా మాట్లాడతావు? బిజినెస్ పెట్టాలి అన్నది నీ ఆలోచన అని ఒకసారి చెప్పావు. మరి బిజినెస్ పెట్టాలి అంటే బ్రెయిన్ ఎంత షార్ప్గా ఉండాలి? నాలాంటి తింగరదానికే ఇలాంటి ఆలోచన వచ్చింది అంటే ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్యలో ఉండి నడిపించిన ఆ మూడో వ్యక్తి ఎవరో నీకే తెలుస్తుంది అని అన్నది అలేఖ్య. అలేఖ్య చెప్పిన మాటలను కొట్టిపారేయలేక ఆలోచనలో పడింది హిరణ్య. నిజమే, ఈ విధంగా నేను ఎందుకు ఆలోచించలేదు? విక్రమార్కనే ఇలా చేశాడు, ఇలానే అతడు చేసి ఉంటాడు అని నేను అనుకుంటున్నాను. కానీ మా ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి ఎందుకు రాకూడదు? వచ్చే ఛాన్స్ ఎందుకు ఉండదు? ఈ రకంగా నేను ఎందుకు ఆలోచించలేదు, ఆలోచించలేకపోయాను?
కానీ వచ్చిన ఆ మూడో వ్యక్తి ఎవరు? నా శత్రువా? కానీ నాకు తెలిసి కాలేజీలో నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ హరీష్ గారి తరపు నుండి కానీ ఎటువైపు నుండి కూడా నాకు ఎనిమీస్ అస్సలు లేరు. నేను అందరితో మాట్లాడతాను. నాకు తెలియని నా వెనక ఉండి నన్ను వెన్నుపోటు పొడిచే ఎనిమీస్ ఎవరైనా ఉన్నారా అంటూ 2 నిమిషాలు ఆలోచించుకొని, లేదు, నాకు ఎనిమీస్ ఎవ్వరూ లేరు. ఇక విక్రమార్క వెనక ఉన్న ఎనిమీస్ అంటే నాకు తెలిసి చాలా పెద్ద లిస్ట్ వస్తుంది. ఆ పేర్లు చదవటానికే ఒక రోజు పడుతుంది ఏమో. మరి అంతమంది ఉన్నప్పుడు వాళ్ళల్లో ఎవరో ఒకరు అతడిని తొక్కేయటానికి నన్ను యూజ్ చేసుకున్నారా? నేనెవరో తెలియకపోయినా వాళ్ళకు యూజ్ అవుతున్నాను కాబట్టి నన్ను వాళ్ళ పగ తీర్చుకోవటానికి వాళ్ళ మధ్యలోనికి లాగారా అని ఎన్ని రకాలుగా తను ఇందులో ఇన్వాల్వ్ అవ్వటానికి పాసిబుల్ ఉంటుందో అన్ని రకాలుగా థింక్ చేసింది. సరే అక్క, నువ్వు ఆలోచిస్తున్నట్లు ఉన్నావు కదా, ఆలోచించు. ఖచ్చితంగా ఎక్కడో ఒకచోట ఏదో ఒక ఐడియా వస్తుంది. ఎవరు చేశారు అనేది కూడా తెలుస్తుంది అని హిరణ్యకి ఆలోచించటానికి టైం ఇవ్వాలి అని తన రూమ్లోనికి వెళ్ళిపోయింది అలేఖ్య. హిరణ్య ఆలోచనలో పడిపోయింది. విక్రమార్కకి ఉన్న ఎనిమీస్ లిస్ట్ ఎవరెవరు? ఈ ఇంటిలో రాగిణి, ఆనంది, ఇక బయట బిజినెస్లో చాలామంది ఉండి ఉంటారు కదా, వాళ్ళందరి గురించి నాకు ఎలా తెలుస్తుంది? ఎవరిని అడిగితే తెలుస్తుంది? విక్రమార్క తాతగారు మాత్రం ఆశ్రమానికి వెళ్ళిపోయారు. నేను ఆయన దగ్గరకు వెళ్ళి కనుక్కుంటే నాకు చెప్తారా? కానీ ఈ విక్రమార్క నన్ను ఇంటి నుంచి అడుగు బయట పెట్టొద్దు అన్నాడే, పెడితే నా పేరెంట్స్ని చంపేస్తాను అన్నాడు. తను బయట ఉన్నాడు, తనకు తెలియదు అని నేను వెళితే ఆ తర్వాత నిజంగానే తను చెప్పినట్లుగా నా పేరెంట్స్ని ఏదైనా చేస్తే అమ్మో వద్దులే అని ఒక్క క్షణం ఆలోచించి, లేదు, నేను ఇలా భయపడుతుంటే ఎప్పటికీ భయపడుతూనే ఉంటాను. అడుగు ముందుకు వెయ్యాలి, వెనకడుగు వెయ్యకూడదు. విక్రమార్క నా జీవితంలోనికి వచ్చిన ఫస్ట్లో ఎంతో ధైర్యంగా అతడితో ఢీకొట్టాను. కానీ ఇప్పుడు ఎందుకని ఇలా డీలా పడిపోయినట్లుగా ఎందుకు అంటూ వెనకడుగు వేస్తున్నాను? లేదు, ఇలా వెనకడుగు నేను ఎప్పటికీ వెయ్యకూడదు. ధైర్యంగా ఉండాలి. ఈ ప్రాబ్లం నాది, నా ప్రాబ్లంని నేనే సాల్వ్ చేసుకోవాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సాల్వ్ చేసుకొని ఇక్కడ నుంచి నేను బయటపడాలి. నా తప్పు లేదు అని ఆ విక్రమార్కకు చూపించి అతను చేసిన తప్పుకి శిక్ష వేసి మరీ ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోవాలి అని మనసులో బలంగా అనుకుంది హిరణ్య. అలా తను అనుకున్నదే ఆలస్యం, వెంటనే అలేఖ్య రూమ్కి వెళ్ళిపోయింది.
బుక్స్ ముందేసుకుని కుస్తీ పడుతున్న అలేఖ్య హిరణ్య తన రూమ్లోనికి రావటంతో ఏంటక్క ఇలా వచ్చావు అని అడిగింది. అది మీ తాతగారు ఉంటున్న వృద్ధాశ్రమం ఎక్కడ ఉంది అని అడిగింది హిరణ్య. ఇప్పుడు తాతగారి గురించి ఎందుకు అడుగుతున్నావక్క? అయినా తాతగారితో ఏంటి పని అని అడిగింది అలేఖ్య. అలేఖ్య ప్లీజ్, కొన్ని నేను ఆన్సర్ చేయలేకపోను. నువ్వు ఎక్కడ ఉంటున్నారు అనేది మాత్రం చెప్పు తాతగారి గురించి అని అన్నది హిరణ్య. సరే అక్క, నేను అడగను, కానీ నీ ప్రాబ్లంకి మాత్రం నువ్వు త్వరగా సొల్యూషన్ కనుక్కోవాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అని చెప్పి తన తాతయ్య ఉంటున్న వృద్ధాశ్రమం అడ్రస్ హిరణ్యకు ఇచ్చింది. Thank you Alekhya అని 2 అడుగులు ముందుకు వేసి కూడా వెనక్కి తిరిగి, అది అలేఖ్య ఒకసారి ఆదిత్యకు ఫోన్ చేసి ఇవ్వవా అని అడిగింది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఒక చిన్న మాట చెప్పాలి అండి, నేను స్టోరీ అనేది డైలీ ఇస్తున్నాను, కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నాకు ఉండటం వల్ల ఇవ్వలేకపోతున్నాను. ఒక స్టోరీ అప్లోడ్ చేసిన తర్వాత డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయాల్సినంత సిచ్యువేషన్ దిగజారిపోయి నేను అయితే లేను. నేను రాసుకున్న స్టోరీనే ఇక్కడ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నేను పూర్తి స్టోరీ రాసుకోలేదు, అలా ఉన్న స్టోరీని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. స్టోరీ రాసుకొని యూట్యూబ్కి అప్లోడ్ చేయాలి అంటే టైం పడుతుంది. అలా ఒక్క వీడియో అప్లోడ్ చేయాలి అంటే నాకు ఎంత లేదు అన్న 2 అవర్స్ టైం పడుతుంది. నాకు ఇంటిలో పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకుంటూ ఇలా చేయటం కొంచెం కష్టమవుతుంది. అయినా సరే టైం అడ్జస్ట్ చేసుకొని అప్లోడ్ చేస్తూనే ఉన్నాను వీడియోస్. ఒకరోజు లేట్ అవుతుంది, ఒకరోజు త్వరగా ఇచ్చేస్తున్నాను. ప్లీజ్ మీరు అది అర్థం చేసుకొని కామెంట్ పెట్టండి. నాకు ఎవరిని మోసం చేయాలి అన్న ఉద్దేశం లేదు. మీరు నాకు మెంబర్షిప్ తీసుకొని ఇచ్చిన మనీని వేస్ట్ చేయాలి అని అంతకంటే అనుకోవటం లేదు. నా సిచ్యువేషన్ నాది, ప్లీజ్ అర్థం చేసుకోండి.